Praise the lord. యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన నామములో అందరికీ ఈ నూతన దినపు శుభాలు. హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 23వ వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం. వాగ్దానము చేసినవాడు నమ్మదగినవాడు. మన జీవితంలో దేవుడు చేసిన వాగ్దానాలు చాలానే ఉన్నాయి. దేవుడు మనతో చాలా రీతిలుగా మాట్లాడతారు. ఈ సంవత్సరంలో కూడా మనం వాగ్దానాన్ని పొందుకొని ఉన్నాం. దాన్ని భద్రంగా దాచిపెట్టుకోవడం మాత్రమే కాకుండా పొందుకున్న వాగ్దానం కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు కూడా ఉన్నాం. దేవుడు మనకు ఒక వాగ్దానం చేశారంటే తప్పకుండా ఆయన నెరవేరుస్తారు. మనకి మాట ఇచ్చింది మనిషి కాదండి, బంధువులు కాదు, మన ఇరుగు పొరుగు వారు కాదు, మన స్నేహితులు కాదు, సాక్షాత్తు దేవుడు. ఆయన ఇచ్చిన మాటను ఎప్పుడు దాటిపోడు. మనుషులు మాటిస్తే మాటను మర్చిపోతారు, దాటేస్తారు, వాయిదాలు వేస్తారు. కానీ దేవుడు మాటిస్తే మనుషుల్లాగా మాటను మార్చేవారు కాదు, మోసం చేసేవారు అంతకన్నా కాదు. మాట కోసం ప్రాణం పెట్టిన దేవుడు. ఆయన మనకిచ్చిన మాట నెరవేర్చడానికి ఆలస్యం కావచ్చేమో కానీ నిర్లక్ష్యం మాత్రం దేవుడు ఎప్పుడు చేయరండి. దేవుడిచ్చిన మాట ఇంతవరకు నెరవేరలేదని చెప్పేవాళ్ళు ఈ ప్రపంచంలో ఎవ్వరూ లేరు. దేవుని మాట మనం పొందుకోవాలి అంటే, నా వాగ్దానాన్ని మన జీవితంలో మనం అనుభవించాలి అంటే, దేవుని మాట ఇచ్చాడు లేదా వాగ్దానం చేశాడని ఆ వాగ్దానాన్ని అలాగే ఒక మూలను పెడితే సరిపోదు. ఆ వాగ్దానం నెరవేరాలంటే ఆయన చెప్పిన ఆజ్ఞలను పాటిస్తూ ఆయన చెప్పిన మాట ప్రకారంగా మనం జీవించాలి. దేవుడు వాగ్దానం చేశారని చాలా సంబరపడిపోతూ ఉంటాం. కానీ ఆ వాగ్దానం నెరవేరాలంటే ఇచ్చిన వాగ్దానానికి కింద వచనం పై వచనాన్ని మనం జాగ్రత్తగా చదివి గమనించి ఆ మాట ప్రకారంగా మనం జీవించాలి. అప్పుడే వాగ్దానం నెరవేరుతుంది. దేవుడు మాట ఇచ్చేశారు కదా, ఇక ఆయన నెరవేరుస్తాడులే అని మనం ఇష్టం వచ్చినట్లుగా జీవిస్తూ ఉంటే ఆయన యొక్క మాట నెరవేర్పును మన జీవితంలో మనం చూడలేం. నిర్గమకాండం 15వ అధ్యాయం 26వ వచనంలో ఉంటుంది, మీ దేవుడైన యెహోవా వాక్కులు శ్రద్ధగా విని ఆయన దృష్టికి న్యాయమైనది చేసి ఆయన ఆజ్ఞలకు విధేయులై ఆయన కట్టడలన్నిటినీ అనుసరించి నడిచిన ఎడల నేను ఐగుప్తీయులకు కలగజేసిన రోగములలో ఏదియూ మీకు రానివ్వను. చూసారా, ఇక్కడ మీకు ఏ రోగాలు రానివ్వను అని రాయబడింది. అంటే మొదట ఆయన ఆజ్ఞలను కట్టడలను మనం అనుసరించే వారిగా ఉండాలి. అప్పుడే దేవుడు చెప్పిన మాట మన జీవితంలో నెరవేరుతుంది. ద్వితీయోపదేశకాండంలో 28వ అధ్యాయంలో కూడా మనం చూస్తాం, నీవు నీ దేవుడైన యెహోవా మాట వినిన ఎడల ఈ దీవెనలన్నీ నీ మీదకి వచ్చి నీకు ప్రాప్తించును అని. ఇక్కడున్న ఆశీర్వాదపు మాటలు మన జీవితంలో నెరవేరాలంటే మొదట ఆయన మాట మనం వినాలి. ఆయన మాట మనం వినకపోతే ఇలాంటి ఆశీర్వాదపు మాటలను వాగ్దాన రూపంలో మనం ఎప్పుడూ పొందుకోలేం.
ఇప్పుడు చెప్పండి, ఇన్ని రోజులైనా మన జీవితంలో ఎందుకని వాగ్దానాలు నెరవేరట్లేదు? దేవుడు వాగ్దానం చేశారు, మాటిచ్చారు, కానీ ఇంకా నెరవేరలేదే. దేవుడు మాట తప్పుతున్నాడు అని దేవుని మీద అనుమానము. కొంతమంది తలుగుతారు, సణుగుతారు, మందిరానికి కూడా మానేస్తూ ఉంటారు. దేవుడు మాట ఊరికనే ఇవ్వరండి. దేవుడు ఎప్పటికీ మాట తప్పని దేవుడు. ఈ భూమి గతించిపోయినా ఆయన మాట పొర్రపాటును కూడా తప్పిపోదు. అయితే మనమే ఆయన మాట ప్రకారంగా, ఆయన ఆజ్ఞల ప్రకారంగా జీవించకుండా కేవలం వాగ్దానాన్ని పట్టుకొని వేలాడుతున్నాం, అంతే. ఆశీర్వాదాల వైపు పరిగెత్తే వాళ్ళు ఎక్కువైపోయారు, కానీ ఆయన మాటను, ఆజ్ఞలను గైకొనేవారుగా ఉండేవారు చాలా తక్కువ మంది ఉన్నారు. ఆయన మాట వింటే మనం ఎక్కడుంటే అక్కడ ఆశీర్వాదం ఉంటుందండి. ఆదికాండం 39వ అధ్యాయం 5వ వచనంలో మనం చూస్తాం కదా, యెహోవా యోసేపు నిమిత్తం ఆ ఐగుప్తీయుని ఇంటిని ఆశీర్వదించెను అని. యోసేపు ఐగుప్తీయుని ఇంట్లో ఉన్నాడు. యోసేపును బట్టి ఆ ఇంటికి ఆశీర్వాదం వచ్చిందంట. యోసేపు ఆశీర్వాదాల వెంట పరిగెత్తలేదే, దేవుని ఆజ్ఞలు పాటించాడు. కాబట్టి యోసేపును బట్టి దీవెన కలిగింది. ఆలోచించండి, మనకి దీవెనలు కావాలి, అయితే దీవెనల వెనకాల కొన్ని షరతులు ఉంటాయి అనే సంగతి మనం ఎప్పుడూ కూడా మర్చిపోతున్నాం. ఆ షరతులు ఏమిటి? ఆయన ఆజ్ఞలు గైకొండమే. ఇప్పుడు చెప్పండి, ఎవరిలో లోపం ఉంది? వాగ్దానం చేసిన దేవునిలో లోపముందా? వాగ్దానం పొందుకొని ఆయన ఆజ్ఞలను గైకొనక, మాట వినక, విచ్చలవిడిగా జీవిస్తూ, ఇష్టం వచ్చినట్లుగా జీవిస్తూ, పాపంలో జీవిస్తూ వాగ్దానం నెరవేరాలని కోరుకుంటున్న మనలో లోపముందా? చెప్పండి. ప్రియ సహోదరి సహోదరులారా, వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన దేవుడు, తప్పక నెరవేరుస్తారు. ఆయన ఇచ్చిన వాగ్దానం ఎందుకు ఇంకా నా జీవితంలో ఆలస్యం చేస్తున్నాడు అనే ఆలోచన వస్తుందా? ఇప్పటికైనా మన పొరపాట్లను, మన తప్పులను, పాపాన్ని మనం గ్రహించి, గుర్తించి, ఒప్పుకొని, సరిచేసుకొని ఆయన వైపు తిరుగుతామేమో అని ఆయన ఎదురు చూస్తున్నారు. మనం ఆయన వైపు తిరిగితే ఆయన చేసిన వాగ్దానాలను నెరవేర్చాలని సిద్ధంగా ఉన్నారు. వాగ్దానం చేసిన దేవుడు ఆ వాగ్దానం నెరవేర్చడానికి ఇప్పుడే సిద్ధంగా ఉన్నాడు. మరి వాగ్దాన ఫలము అనుభవించడానికి మనం సిద్ధంగా ఉన్నామా? సిద్ధపడి ఉంటే మనల్ని మనం సరిచేసుకుందాం, ఆయన వైపు తిరుగుదాం, వాగ్దాన ఫలము పొందుకొని సంతోషముతో ఆయన కొరకు సాక్షిగా జీవిద్దాం. అటు కృపదేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప తండ్రి, మీకు వందనాలు. దేవా, మీరిచ్చిన మరొక నూతన దినానికే వందనాలు. తండ్రి, వాగ్దానాల కోసం ఎదురు చూసాం, వాగ్దానాలను పొందుకున్నాం, కానీ వాటి యొక్క ఫలితాన్ని మా జీవితంలో ఎందుకు మేము చూడలేకపోతున్నామో దేవా, నీ వాక్కు ద్వారా మీరు మాట్లాడినందుకు వందనాలు. అవునయ్యా, వాగ్దానం వెనక అలానే వాగ్దానం ముందు మేము చాలాసార్లు మీరు ఇచ్చిన ఆజ్ఞలు పాటించటం విఫలమవుతున్నాం. అందుకని మా జీవితాల్లో నీ మాట నెరవేర్పును చూడలేకపోతున్నాం. దైవా, దయతో మమ్మల్ని క్షమించండి. దేవా, మీ మాట ప్రకారం, మీ వాక్కు ప్రకారం, మీరిచ్చిన ఆజ్ఞ ప్రకారం జీవించే కృప ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డకు మీరు దయచేయండి. అవునయ్యా, ఎందుకంటే మీరు మమ్మల్ని పిలిచింది ఆశీర్వాదానికి వారసులుగా ఉండాలని. కానీ మేము ఆశీర్వదించలేకపోతున్నామంటే లోపం మాలోనే ఉంది. దేవదైతే మమ్మల్ని క్షమించి నీ కృపతో మమ్మల్ని కడిగి పరిశుద్ధపరిచి అయ్యా నూతనమైన కృపతో మమ్మల్ని నింపమని వేడుకుంటున్నాం. ఈ దినమంతా మా పనుల్లో, ప్రయాణాల్లో మీ హస్తాన్ని మాకు తోడుగా ఉంచి నడిపించండి. ఈ దినమంతా దేవా, ఎవరెవరైతే ఏ పనుల నిమిత్తం ఎదురు చూస్తున్నారో, ఏ కార్యాల కోసం ఎదురు చూస్తూ ప్రార్థిస్తున్నారో వారందరి జీవితంలో మీ నూతనమైన కార్యాలు జరిగించమని యేసుక్రీస్తు ప్రభు వారి ఘనమైన ఉన్నతమైన నామంలో అడిగి వేడుకొని ప్రార్థించి పొందుకుని ఉన్నాము తండ్రి. ఆమేన్.